హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన లాంగ్ వీడియో ఏంటంటే ఉసిరికాయ నిల్వ పచ్చడి కొలతలతో సహా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయ్యాక మనం క్లీన్ చేసుకున్న ఉసిరికాయలు వేసుకొని రెడ్ కలర్ వచ్చేలాగా చిన్న మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలండి. అట్లా చూపించే విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు 50 గ్రాముల ఆవాలు, 2 స్పూన్స్ మెంతులు, ఒక 2 చిన్నులపాయ గబ్బాలు వేసుకొని మిక్సీ ముద్దలాగా పట్టుకోవాలండి. మంచి స్మెల్ వస్తుంది. మళ్ళీ విడిగా ఒక 2 చిన్నులపాయలు అట్లా తొక్కు తీసుకొని పొట్టులాగా తీసేసుకొని అట్లా పెట్టేసుకోవాలి. చూసారు కదా, అట్లా రెడ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అట్లా చల్లారేలాగా పక్కకు పెట్టేసేయాలండి. చూసారు కదా, బాగా గులాబ్ జామున్స్ లాగా రెడ్ కలర్లో వచ్చేసినాయి. అట్లా మొత్తం 2 టైమ్స్ వరకు ఫ్రై చేసుకున్నామండి. మేము కేజీ ఉసిరికాయలు తీసుకున్నాము. కేజీ ఉసిరికాయలకి కొలత, దాన్ని బట్టి మనం ఎంత తీసుకున్నామో అంత తీసేసుకోవడమే కొలతలు. ఒక 1 స్పూను పసుపు, మనం ఇందాడ తీసుకున్న చిన్నులపాయలు, మనం మిక్సీ పట్టేసుకున్న మసాలా కూడా వేసేసుకోవాలి. 1 కప్పు ఉప్పు, 1 కప్పు కారం వేసుకోవాలి. ఒక పావు కేజీ వరకు ఆయిల్ పడుతుందండి. మొత్తం కలిపి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, 1 కప్ కారం వేసుకున్నాము, 1 కప్పు ఉప్పు, 1 స్పూన్ పసుపు వేసుకున్నాము. ఒక పావు కేజీ వరకు ఆయిల్ పట్టిందండి. బాగా మిక్స్ చేసుకోవాలి. అది 1 డే అట్లాగా ఒక 24 అవర్స్ అట్లా ఊరిచ్చేసి, అంటే ఆయిల్ పైకి వచ్చేలాగా మనం కలిపేసుకున్న తర్వాత ఒక మూత పెట్టేసుకొని పక్కకు పెట్టేయాలి. ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుందండి. చూసారు కదా, అట్లా బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉందండి, చాలా సింపుల్గా కూడా. అట్లా ఒక 1 డే ఆగిన తర్వాత నేను వీడియో మళ్ళీ తీశాను. చూసారు కదా, అట్లా ఆయిల్ పైకి వచ్చేసింది. అట్లా మనకి ఆయిల్ పైకి వచ్చేసాక మనం ఏదన్నా కంటైనర్లో అట్లా స్టోర్ చేసేసుకుంటే మనకి ఇంకా ఎన్ని రోజులైనా అట్లాగే నిల్వ ఉంటుంది. చూసారు కదా, అట్లా ఒక కంటైనర్లో స్టోర్ చేసేసుకొని ఆయిల్ అంతా దాంట్లో వేసేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో నేను వేడివేడి అన్నం వేసుకొని దాంట్లో టేస్ట్ చూశాను, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye.